ఈరోజు ఖమ్మం పట్టణంలో వరద బాధితులకి సహకరించాలనే ప్రధాన లక్ష్యంతో బీఆర్ఎస్ ఎల్పీ బృందం హరీష్ రావు గారు, జగదీష్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, ఇతర మాజీ మంత్రులు, అనేక మంది శాసనసభ్యులు ఈరోజు అక్కడికి వెళ్ళి బాధితులందరినీ కూడా పరామర్శించి తృణమో ఫలమో సహకరించేటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గుండాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గుండాలు, అందులో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ జిల్లాలో ఉన్నటువంటి సమయంలోనే కాంగ్రెస్ పార్టీ గుండాలు ప్రధాన ప్రతిపక్షం నాయకత్వం పైన ఇవాళ రాళ్ల దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలా ఉద్యమ నేపథ్యం గల ఉద్యమ స్వభావంతో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి అనేక త్యాగాలకు వెరవకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో లక్షలాది మంది సైనికులు ఈ రాష్ట్రంలో తయారై ఉన్నారు. అది తెలుసుకో రేవంత్ రెడ్డి. ఇవాళ మీరు అక్కడ ఉండంగా, ముఖ్యమంత్రి హోదాలో ఉండంగా మీ ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యతను మీరు విస్మరించినందున ప్రతిపక్ష పార్టీగా ఇవాళ మా ఎమ్మెల్యేల బృందం ఇవాళ అక్కడికి వెళ్ళి సహకరిస్తే ఇవాళ మీరు కుట్రపూరితంగా మీ పార్టీ దాడి చేయించింది. ఖమ్మంలో ఉన్నటువంటి మీ ముగ్గురు మంత్రులు దీనికి బాధ్యత వహించాలి, మీరు బాధ్యత వహించాలి. ఇలా దాడులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళపైనే మీరు దాడులు చేయమంటే చేయడం అంటే ఇవాళ మేమే కనుక దాడులు చేయడం ప్రారంభిస్తే ప్రతిపక్ష పార్టీగా ఇవాళ నువ్వు రేవంత్ రెడ్డి ఇవాళ బై రోడ్డు హైదరాబాద్కు చేరేవాడివా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, అధికార పార్టీకి చెందినటువంటి మంత్రులారా, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ రాష్ట్రంలో గులాబీ సైనికులు కనుక దాడులకు తిరగబడితే, ఎగబడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇట్లా ప్రశాంతంగా ఉండదు. అది మా నైజం కాదు, మా స్వభావం కాదు. ఇవాళ రాష్ట్రం తెచ్చుకున్న లక్ష్యాలు, రాష్ట్ర సాధన స్వభావాలు ఏవైతున్నాయో అవి పరిపూర్ణత సాధించాలని ఓపిక పడుతున్నాం తప్ప మీలాంటి లుచ్చా చిల్లర గుండా రాజకీయాలు చేయదలుచుకుంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో మీరు పాలన చేయలేరని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.